పశ్చిమ గోదావరి జిల్లాలో వార్షిక తనిఖీల్లో భాగంగా ఆచంట పోలీస్ స్టేషన్ ను ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి సందర్శించారు. ముందుగా పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం స్టేషన్లోని కీలక దస్తాలు, నమోదైన కేసులు, క్రైమ్ రేట్ వివరాలను ఐజీ పరిశీలించారు. మీడియా సమావేశంలో ఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఆచంట మోడల్ పోలీస్ స్టేషన్లో సిబ్బంది నేర నియంత్రణలో చు- చురుగ్గా పనిచేస్తున్నారని తెలిపారు. గంజాయి అక్రమ రవాణా, మహిళల భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు చెప్పారు. జిల్లాలో తరచూ ప్రమాదాలు జరిగే ఇరవై మూడు బ్లాక్ స్పాట్స్ గుర్తించామని, వాటిలో ఎక్కువగా నర్సాపురం టౌన్లో ఉన్నాయని వెల్లడించారు. పెంటపాడు, తణుకు, తాడేపల్లిగూడెం ప్రాంతాల్లో కూడా బ్లాక్ స్పాట్స్ ఉన్నాయని తెలిపారు. స్టేట్ హైవే, ఎన్హెచ్ఏ అధికారులతో కలిసి ప్రమాదాల విచారణకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. విజిబుల్ పోలీసింగ్ కు ప్రాధాన్యత ఇస్తున్నామని, తణుకు, భీమవరం పోలీస్ స్టేషన్ ను మోడల్ స్టేషన్లుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. డ్రోన్ పోలీసింగ్ ను విస్తృతంగా వినియోగించినట్లు చెప్పారు. కొద్ది నెలల్లో కానిస్టేబుల్ శిక్షణ పూర్తయి కొత్త సిబ్బంది స్టేషన్ కు వస్తున్నారని ఐజీ వెల్లడించారు.
జిల్లాలో ఆ, ఆచంట పోలీస్ స్టేషన్ మరియు తణుకు circle office, Tanuku traffic police stations inspections గురించి రావడం జరిగింది. ఇక్కడ ఆచంట మండలం కానీ జిల్లాలో కానీ శాంతి భద్రతలు అంతా చాలా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ, చాలా శాంతి భద్రతలు అంతా బాగున్నాయి. అయితే మెయిన్ ఫోకస్ వచ్చేసి ఇప్పుడు మీకు ఎప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ గంజాయి గురించి కానీ, తర్వాత మహిళల సేఫ్టీ గురించి కానీ, ఈ రోడ్ సేఫ్టీ గురించి కానీ చాలా స్టెప్స్ మేము తీసుకుంటున్నాము. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ గురించి ఇప్పుడు ఈ మధ్యకాలంలో రోడ్ రోడ్ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడానికి చాలా స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత మూడు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగిన యాక్సిడెంట్స్ డేటాను బట్టి అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయని, ఆ, అంటే ప్రమాదాలు తరచు జరిగే ప్రదేశాలని గుర్తించడం జరుగుతూ ఉంది. దాంట్లో వెస్ట్ గోదావరి జిల్లాలో ఇరవై మూడు బ్లాక్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. సో దీంట్లో ఎక్కువగా మనకి నర్సాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎక్కువ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. తర్వాత పెంటపాడు, నెక్స్ట్ తణుకు రూరల్, తణుకు టౌను, తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో ఎక్కువ హైవేస్, స్టేట్ హైవేస్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువ బ్లాక్ స్పాట్స్ మనకి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మేము కలెక్టర్ గారు రోడ్ సేఫ్టీ మీటింగ్లో రివ్యూ చేయించి, concern national highway authorities, state highway authorities తోటి వీటిని రెక్టిఫై చేసి, నెక్స్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరం లోపల ఈ వీటిని రెక్టిఫై చేసి, మళ్ళీ ఈ బ్లాక్ స్పాట్స్లో అంటే ఇక్కడ ఈ ప్రదేశాల్లో యాక్సిడెంట్స్ జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా అనాలిసిస్లో మనకు తెలిసింది ఏంటంటే సాయంత్రం పూట evening between six to nine ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని మనకు అనాలిసిస్లో వచ్చింది. సో ఆ టైంలో ఎక్కువగా విజిబుల్ పోలీసింగ్, తర్వాత వెహికల్ చెకింగ్స్ అవి కూడా జిల్లాలో అన్ని జిల్లాల్లో కూడా ఇంటెన్సిఫై చేయడం జరుగుతూ ఉంది. మనకు వేరే జిల్లాలో తెలిస్తే చూస్తే ప్రైవేట్ బస్సులు అప్పుడప్పుడు తరచుగా యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అందుకని నైట్ కూడా టోల్ గేట్స్ దగ్గర అక్కడ రెగ్యులర్గా ఈ ప్రైవేట్ బస్సుల్ని కానీ హెవీ వెహికల్స్ని కానీ చెక్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్స్ కూడా చేస్తున్నాము. తర్వాత స్టాప్ వాష్ అండ్ గో అంటే ఆపి అక్కడ ముఖం కడగడము నీళ్ళతోటి, ఈ కార్యక్రమాలు కూడా చేయడం వల్ల రాత్రిపూట కొద్దిగా యాక్సిడెంట్స్ తగ్గాయి. అయితే ప్రజలకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ టూ వీలర్స్ ఎస్పెషల్లీ దూర ప్రయాణం చేసేవాళ్ళు ఈ హైవేస్ మీద, స్టేట్ హైవేస్ మీద, నేషనల్ హైవేస్ మీద మరియు దూర ప్రయాణం చేసేవాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ధరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలాసార్లు హెల్మెట్ ధరిస్తే మనకి ప్రాణాపాయం ఉండదు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా ప్రాణానికి ప్రమాదం ఉండదు. కాబట్టి దీని విధంగా మేము దూర ప్రాంతాల వాళ్ళు హెల్మెట్ వేసుకునే విధంగా కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, నైట్ రాత్రి మద్యం సేవించి తిరగడము, డ్రైవ్ చేయడం, దీనివల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రెండు ఆస్పెక్ట్స్ మీద మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ ఈ చిన్నపిల్లల మీద నేరాలు, పోక్సో కేసెస్, మహిళల గురించి అత్యాచారాల గురించి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నాము. ఎవరైతే ఇటువంటి నేరాలు చేశారో వ్యక్తులు వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ కూడా మేము వాటిని ప్రత్యేకంగా మానిటర్ చేస్తూ శిక్షలు పడేటట్టు కూడా ట్రయల్స్ మానిటర్ చేస్తున్నాం. ఇటువంటి కేసుల్లో సెన్సేషనల్ కేసెస్, చిన్నపిల్లల మీద నేరాలు పడినవి. సో ఇంకా కాకుండా విజిబుల్ గా ఇటువంటి నేరస్తులు ఎక్కడున్నారు, ఈ శక్తి టీమ్స్ కూడా జిల్లాలో ఉన్నాయి. అవన్నీ కూడా మేము చర్యలు తీసుకొని మహిళల మీద నేరాలు ఎటువంటి సీరియస్ క్రైమ్స్ జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ గంజాయి పూర్తిగా దాదాపు అదుపులోకి వచ్చింది. హైవే మీద మన ఒరిస్సా నుంచి వెళ్ళే గంజాయి తప్పితే మనకి లోకల్ గా గంజాయి బాగా తగ్గుముఖం పట్టింది. దీని మీద ఫర్దర్ కూడా స్టెప్స్ తీసుకొని దీన్ని పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఎక్కువగా టెక్నాలజీ వాడడం జరుగుతుంది. మీరు ఇప్పుడే చూశారు, పోలీస్ స్టేషన్ బయట జాతరలో ఒక సీసీ కెమెరా వల్ల మనకు చాలా మోటార్ సైకిల్స్ మనం రికవర్ చేశాం. సిబ్బంది కొరతని మేము టెక్నాలజీ ద్వారా అధిగమిస్తాం. సీసీటీవీస్ ఎక్కువ పెట్టడము, రాత్రిపూట కూడా పెట్రోలింగ్ చేసేటప్పుడు ఈ మొబైల్ ఫింగర్ ప్రింట్ డివైజెస్ వాడుతున్నారు. దాని ద్వారా కూడా సస్పెక్టెడ్ పర్సన్స్ అందరినీ ఫింగర్ ప్రింట్ చెక్ చేస్తున్నాం. దానివల్ల కూడా చాలా మంది దొంగలు దొరుకుతున్నారు. ఇప్పుడు అన్ని రైల్వే స్టేషన్స్ లో, చాలా రైల్వే స్టేషన్లో ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాస్ పెట్టారు.
నిన్న ఏలూరులో కూడా ఒక కొంతమంది దొంగలు ట్రైన్లో పోతూ వాళ్ళు అక్కడ జైలు రిలీజ్ అయ్యారు. వేరే ఊరికి ట్రైన్లో దొంగతనం చేద్దామని వెళ్తున్నారు. వాళ్ళు అక్కడ ఏలూరులో వాళ్ళు ట్రైన్ దిగి అక్కడ ఏదో మంచినీళ్ళు తాగడానికి కిందికి వస్తే అక్కడ ఫేషియల్ రికగ్నిషన్లో కెమెరాస్లో వాళ్ళు డిటెక్ట్ అయ్యారు, ఈ దొంగలని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అక్కడ పోలీస్ పట్టుకుంటే చాలా shop lifting, shutter lifting gang అది. షట్టర్లు పగలగొట్టి దొంగతనాలు చేస్తారు. ఆ దొంగలు దొరికారు. అట్లా టెక్నాలజీని చాలా ఎక్కువగా వాడుతున్నామండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా మా ఆఫీస్ ఎస్పీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా బాగా వాడుతున్నారు. సో మా head quarters, police head quarters నుంచి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ కూడా డెవలప్ చేసి మాకు ఇస్తున్నారు. సో దీనివల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అంటే రిపిటేటివ్ టాస్క్, ఇప్పుడు ఛార్జ్ షీట్ తయారు చేయాలి, సీడీలు రాయాలి, తర్వాత మంచి మంచి రిపోర్ట్స్ రాయాలి. వీటన్నిటి కూడా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం తీసుకోవడం వల్ల ఈ డాక్యుమెంటేషన్ మీద ఎఫర్ట్ తగ్గి తక్కువ టైంలో మేము డాక్యుమెంట్స్, మంచి డాక్యుమెంట్స్ తయారు చేయొచ్చు. పోలీస్ ఆఫీసర్స్ ఫీల్డ్లో ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇది టైప్ చేయడానికి, కరెక్షన్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా సిబ్బంది కొరత ఉన్నా కూడా మేము ఈ టెక్నాలజీ ఉపయోగించి మేము ముందుకెళ్తాం. ఇప్పుడు డ్రోన్ కంపల్సరీగా వాడాలండి. ఎందుకంటే ఈ గ్యాంబ్లింగ్ అది ఎక్కడంటే అక్కడ స్కాటర్డ్ ఏరియాస్లో చేస్తూ ఉంటారు. మనకి జిల్లాలో వాటర్ బాడీస్ ఉంటాయి, కెనాల్స్, చెరువులు ఇటువంటివన్నీ ఉంటాయి. సో ముందుగా మనము డ్రోన్ ఉపయోగించి సర్వేలెన్స్ చేసి అక్కడికి వెళ్ళడం వల్ల మనకి రైడ్ చేసేటప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవచ్చు, ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా. అది ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఉన్నారో అక్కడికి వెళ్ళి మనము వాళ్ళని పట్టుకోవచ్చు. సో డ్రోన్ పెట్రోలింగ్ కంపల్సరీగా ఈ గ్యాంబ్లింగ్ వాడతారు. ఈవ్ టీజింగ్, ట్రాఫిక్ రద్దీ తగ్గించడానికి కూడా పిల్లల్ని స్కూల్ వదిలినప్పుడు డ్రోన్స్ వాడుతున్నారు కొన్ని జిల్లాల్లో ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి. ఇవన్నీ జరుగుతుంది, విస్తృతంగా వాడటం జరుగుతుంది. ఆచంట పోలీస్ స్టేషన్ మరియు Tanuku circle office, Tanuku traffic police stations inspections గురించి రావడం జరిగింది. ఇక్కడ ఆచంట మండలం కానీ జిల్లాలో కానీ శాంతి భద్రతలు అంతా చాలా ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా శాంతి భద్రతలు అంతా బాగున్నాయి. అయితే మెయిన్ ఫోకస్ వచ్చేసి ఇప్పుడు మీకు ఎప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ గంజాయి గురించి కానీ, తర్వాత మహిళల సేఫ్టీ గురించి కానీ, ఈ రోడ్ సేఫ్టీ గురించి కానీ చాలా స్టెప్స్ మేము తీసుకుంటున్నాము. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ గురించి ఇప్పుడు ఈ మధ్యకాలంలో రోడ్డు రోడ్ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడానికి చాలా స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా గత మూడు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగిన యాక్సిడెంట్స్ డేటాను బట్టి అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయని, అంటే ప్రమాదాలు తరచూ జరిగే ప్రదేశాలని గుర్తించడం జరుగుతూ ఉంది. దాంట్లో వెస్ట్ గోదావరి జిల్లాలో ఇరవై మూడు బ్లాక్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. సో దీంట్లో ఎక్కువగా మనకి నర్సాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎక్కువ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. తర్వాత Pentapadu, next Tanuku rural, Tanuku town, Tadepalligudem ఈ ఏరియాలో ఎక్కువ హైవేస్, స్టేట్ హైవేస్ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువ బ్లాక్ స్పాట్స్ మనకి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మేము కలెక్టర్ గారు రోడ్ సేఫ్టీ మీటింగ్లో రివ్యూ చేయించి concern national highway authorities, state highway authorities తోటి వీటిని రెక్టిఫై చేసి నెక్స్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరం లోపల ఈ వీటిని రెక్టిఫై చేసి మళ్ళీ ఈ బ్లాక్ స్పాట్స్లో అంటే ఇక్కడ ఈ ప్రదేశాల్లో యాక్సిడెంట్స్ జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనాలిసిస్లో మనకు తెలిసింది ఏంటంటే సాయంత్రం పూట evening between six to nine ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని మనకు అనాలిసిస్లో వచ్చింది. సో ఆ టైంలో ఎక్కువగా విజిబుల్ పోలీసింగ్, తర్వాత వెహికల్ చెకింగ్స్ అవి కూడా జిల్లాలో అన్ని జిల్లాల్లో కూడా ఇంటెన్సిఫై చేయడం జరుగుతూ ఉంది. మనకు వేరే జిల్లాలో తెలిస్తే చూస్తే ప్రైవేట్ బస్సులు అప్పుడప్పుడు తరచుగా యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అందుకని నైట్ కూడా టోల్ గేట్స్ దగ్గర అక్కడ రెగ్యులర్గా ఈ ప్రైవేట్ బస్సుల్ని కానీ హెవీ వెహికల్స్ని కానీ చెక్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్స్ కూడా చేస్తున్నాము. తర్వాత స్టాప్ వాష్ అండ్ గో అంటే ఆపి అక్కడ ముఖం కడగడము నీళ్ళతోటి, ఈ కార్యక్రమాలు కూడా చేయడం వల్ల రాత్రిపూట కొద్దిగా యాక్సిడెంట్స్ తగ్గాయి. అయితే ప్రజలకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ టూ వీలర్స్ ఎస్పెషల్లీ దూర ప్రయాణం చేసేవాళ్ళు ఈ హైవేస్ మీద, స్టేట్ హైవేస్ మీద, నేషనల్ హైవేస్ మీద మరియు దూర ప్రయాణం చేసేవాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ధరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలాసార్లు హెల్మెట్ ధరిస్తే మనకి ప్రాణాపాయం ఉండదు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా ప్రాణానికి ప్రమాదం ఉండదు. కాబట్టి దీని విధంగా మేము దూర ప్రాంతాల వాళ్ళు హెల్మెట్ వేసే విధంగా కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, నైట్ రాత్రి మద్యం సేవించి తిరగడము, డ్రైవ్ చేయడం, దీనివల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రెండు ఆస్పెక్ట్స్ మీద మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ చిన్నపిల్లల మీద నేరాలు, పోక్సో కేసెస్, మహిళల గురించి అత్యాచారాల గురించి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నాము. ఎవరైతే ఇటువంటి నేరాలు చేశారో వ్యక్తులు వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ కూడా మేము వాటిని ప్రత్యేకంగా మానిటర్ చేస్తూ శిక్షలు పడేటట్టు కూడా ట్రయల్స్ మానిటర్ చేస్తున్నాం. ఇటువంటి కేసుల్లో సెన్సేషనల్ కేసెస్, చిన్నపిల్లల నేరాలు పడినవి. సో ఇంకా కాకుండా విజిబుల్ గా ఇటువంటి నేరస్తులు ఎక్కడున్నారు, ఈ శక్తి టీమ్స్ కూడా జిల్లాలో ఉన్నాయి. అవన్నీ కూడా మేము చర్యలు తీసుకొని మహిళల మీద నేరాలు ఎటువంటి సీరియస్ క్రైమ్స్ జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ గంజాయి పూర్తిగా దాదాపు అదుపులోకి వచ్చింది. హైవే మీద మన ఒరిస్సా నుంచి వెళ్ళే గంజాయి తప్పితే మనకి లోకల్ గా గంజాయి బాగా తగ్గుముఖం పట్టింది. దీని మీద ఫర్దర్ కూడా స్టెప్స్ తీసుకొని దీన్ని పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఎక్కువగా టెక్నాలజీ వాడడం జరుగుతుంది. మీరు ఇప్పుడే చూశారు, పోలీస్ స్టేషన్ బయట జాతరలో ఒక సీసీ కెమెరా వల్ల మనకు చాలా మోటార్ సైకిల్స్ మనం రికవర్ చేశాం. సిబ్బంది కొరతని మేము టెక్నాలజీ ద్వారా అధిగమిస్తాం. సీసీటీవీస్ ఎక్కువ పెట్టడము, రాత్రిపూట కూడా పెట్రోలింగ్ చేసేటప్పుడు ఈ మొబైల్ ఫింగర్ ప్రింట్ డివైజెస్ వాడుతున్నారు. దాని ద్వారా కూడా సస్పెక్టెడ్ పర్సన్స్ అందరినీ ఫింగర్ ప్రింట్ చెక్ చేస్తున్నాం. దానివల్ల కూడా చాలా మంది దొంగలు దొరుకుతున్నారు. ఇప్పుడు అన్ని రైల్వే స్టేషన్స్ లో, చాలా రైల్వే స్టేషన్లో ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాస్ పెట్టారు. నిన్న ఏలూరులో కూడా ఒక కొంతమంది దొంగలు ట్రైన్లో పోతూ వాళ్ళు అక్కడ జైలు రిలీజ్ అయ్యారు. వేరే ఊరికి ట్రైన్లో దొంగతనం చేద్దామని వెళ్తున్నారు. వాళ్ళు అక్కడ ఏలూరులో వాళ్ళు ట్రైన్ దిగి అక్కడ ఏదో మంచిలు తాగడానికి కిందికి వస్తే అక్కడ ఫేషియల్ రికగ్నిషన్ లో కెమెరాస్ లో వాళ్ళు డిటెక్ట్ అయ్యారు. ఈ దొంగలని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అక్కడ పోలీస్ పట్టుకుంటే చాలా shop lifting, shutter lifting gang అది. షట్టర్లు పగలగొట్టి దొంగతనాలు చేస్తారు. ఆ దొంగలు దొరికారు. అట్లా టెక్నాలజీని చాలా ఎక్కువగా వాడుతున్నామండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా మా ఆఫీస్ ఎస్పీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా బాగా వాడుతున్నారు. సో మా head quarters, police head quarters నుంచి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ కూడా డెవలప్ చేసి మాకు ఇస్తున్నారు. సో దీనివల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అంటే రిపిటేటివ్ టాస్క్, ఇప్పుడు ఛార్జ్ షీట్ తయారు చేయాలి, సీడీలు రాయాలి, తర్వాత మంచి మంచి రిపోర్ట్స్ రాయాలి. వీటన్నిటి కూడా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం తీసుకోవడం వల్ల ఈ డాక్యుమెంటేషన్ మీద ఎఫర్ట్ తగ్గి తక్కువ టైంలో మేము డాక్యుమెంట్స్, మంచి డాక్యుమెంట్స్ తయారు చేయొచ్చు. పోలీస్ ఆఫీసర్స్ ఫీల్డ్లో ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇది టైప్ చేయడానికి, కరెక్షన్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా సిబ్బంది కొరత ఉన్నా కూడా మేము ఈ టెక్నాలజీ ఉపయోగించి మేము ముందుకెళ్తాం. ఇప్పుడు డ్రోన్ కంపల్సరీగా వాడాలండి. ఎందుకంటే ఈ గ్యాంబ్లింగ్ అది ఎక్కడంటే అక్కడ స్కాటర్డ్ ఏరియాస్లో చేస్తూ ఉంటారు. మనకి జిల్లాలో వాటర్ బాడీస్ ఉంటాయి, కెనాల్స్, చెరువులు ఇటువంటివన్నీ ఉంటాయి. సో ముందుగా మనము డ్రోన్ ఉపయోగించి సర్వేలెన్స్ చేసి అక్కడికి వెళ్ళడం వల్ల మనకి రైడ్ చేసేటప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవచ్చు, ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా.
అది ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఉన్నారో అక్కడికి వెళ్ళి మనము వాళ్ళని పట్టుకోవచ్చు. సో డ్రోన్ పెట్రోలింగ్ కంపల్సరీగా ఈ గ్యాంబ్లింగ్ వాడతారు. ఈవ్ టీజింగ్, ట్రాఫిక్ రద్దీ తగ్గించడానికి కూడా పిల్లల్ని స్కూల్ వదిలినప్పుడు డ్రోన్స్ వాడుతున్నారు కొన్ని జిల్లాల్లో ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి. ఇవన్నీ జరుగుతుంది, విస్తృతంగా వాడటం జరుగుతుంది.